అద్భుత అడవిలో మీరా అనే అమ్మాయి తిరుగుతుండగా ఒక వింత బొప్పాయి చెట్టు కనిపించింది. దాని పండ్లు రత్నాలలా మెరుస్తున్నాయి. చెట్టు మాట్లాడింది, మీరా, నా పండ్లు మాయాజాలంతో నిండినవి. వీటిని తింటే నీకు అద్భుత శక్తులు వస్తాయి. మీరా ఒక మాయా బొప్పాయిని తింది. వెంటనే ఆమె అందమైన అప్సరసగా మారింది. మరో పండు తింటే రంగురంగుల సీతాకోకచిలుకగా మారింది. ఆమె ఆకాశంలో ఎగిరి వెన్నెల రాజ్యానికి చేరుకుంది. అక్కడి రాణి మీరాను స్వాగతించింది. నీకు రెండు వరాలు ఇస్తాను అని రాణి చెప్పింది. మీరా అన్నది, మా గ్రామంలో అందరూ సంతోషంగా ఉండాలి మరియు ప్రతి పిల్లవాడికి మంచి కలలు రావాలి. రాణి మీరా దయను చూసి ఆమెను కల దేవత గా చేసింది. ఇప్పుడు మీరా ప్రతి రాత్రి పిల్లలకు తీయని కలలు పంపుతుంది. సందేశం: మంచి మనసే గొప్ప మాయాజాలం.